Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భగవంతుడు నవ్వుతాడట. ఎందుకు నవ్వుతాడో ఈరోజు చూద్దాం. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన కొన్ని కథల్ని మనం చదివి వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. వాటి ద్వారా మన దైనందిన జీవితంలో మనం మరింత మెరుగ్గా ఎలా జీవించవచ్చో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. రామకృష్ణ పరమహంస ఇలా అంటారన్నమాట. ఏంటంటే, దేవుడు నవ్వుతాడు కొన్ని సందర్భాల్లో, మనల్ని చూసి దేవుడు నవ్వుతాడు. ఒక వైద్యుడు రోగి బంధువులతో చెప్తుంటాట, ఏమనంటే, నేను మందు వేస్తానండి, ఏం పర్వాలేదు, మీరేం కంగారు పడక్కర్లేదు, రోగి బతుకుతాడు అని చెప్తారట. అప్పుడు భగవంతుడు నవ్వుతాడట. ఏమని, ఇతనికి కాలం తీరిపోయింది, ఈ రోగికి ఇంక చచ్చిపోతాడు. అటువంటి పరిస్థితుల్లో ఈ వైద్యుడు చెబుతున్నాడు ఏమని, నేను బతికిస్తానండి, ఏం పర్వాలేదని చెప్తున్నాడు. అదేవిధంగా ఇద్దరు అన్నదమ్ములు భూమిని వాటాలు వేసుకుంటూ ఉంటారు. ఒక తాడు పట్టుకుని అటు ఇటు ఆ భాగం నీది, ఈ భాగం నాది అని చెప్పుకుంటారు. ఆ విధంగా మాట్లాడినప్పుడు కూడా భగవంతుడు నవ్వుతాడు. ఎందుకంటే ఇదంతా నాది, ఈ భూమి అంతా నాది, ఈ విశ్వం అంతా నాది, ఈ విశ్వంలో మీరు వాటాలు వేసుకుని ఇది నాది ఇది నాది అంటారేంటి అని నవ్వుతాడు. ఎప్పుడైతే భగవంతుడి ప్రకృతిని మనం నాది నాది అంటూ ఉంటాము, అప్పుడు మనకి నానా రకాల కష్టాలు కలుగుతాయి. ఇది అంతా భగవంతుడిదే, భగవంతుడే ఇచ్చాడు, భగవంతుడే సృష్టించాడు అని మనం తెలుసుకోవాలి. అది చాలా ముఖ్యమైన విషయం. అది తెలుసుకున్న తర్వాత దైనందిన జీవితంలో అది మనసులో పెట్టుకుని మనం జీవించాలి. శ్రీరామకృష్ణ పరమహంస ఇంకో సందర్భంలో ఇంకో కథ కూడా చెప్తారు. ఏమిటంటే, కేశవ్ చంద్ర సేన్ అని ఒక గొప్ప వక్త ఉన్నాడు, బ్రహ్మ సమాజ నాయకుడు, చాలా గొప్పవాడు. రామకృష్ణ పరమహంసకి ఆయనకి చాలా మంచి స్నేహం కూడా ఉంది. ఈ కేశవ్ చంద్రసేన్తో పాటు ప్రతాప్ చంద్ర మజుందార్ అని ఇంకొక ఆయన ఉన్నారు. ఆయన కూడా, ఈయన కేశవ్ ఇద్దరు కలిసి ప్రపంచం అంతా తిరిగారు, ఉపన్యాసాలు ఇచ్చారు, చాలా పనిచేశారు. ఈ ప్రతాప్ చంద్ర మజుందార్తో రామకృష్ణ పరమహంస మాట్లాడుతూ, నువ్వు చాలా తిరిగావు కదా, దేశాలన్నీ తిరిగావు, ఇంకా చాలే, ఇప్పటికైనా కూడా దేవుడి గురించి ఆలోచించు, ధ్యానం చెయ్యి, భగవంతుడి గురించిన ఆలోచనలో మునిగిపో, ఇంకా చాలే అని చెప్తే, అప్పుడు ప్రతాప్ చంద్ర అంటాడనమాట, ఏమండి ఇదంతా నేను నా కోసం చేయడం లేదండి, కేశవ్ చంద్రసేన్ పేరు నిలబెట్టడానికే చేస్తున్నాను ఇదంతా, అంతకుమించి ఇంకేం లేదండి అని చెప్తాడు.
అప్పుడు రామకృష్ణ పరమహంస ఒక మాట అంటారనమాట. నువ్వు చెప్తుంది ఎలా ఉందంటే, నాకు ఒక కథ గుర్తొస్తోంది. ఒకడున్నాడు, వాడు ఏం చేశాడంటే ఒక కొండ మీద గుడిసె కట్టాడు. ఒకరోజు గట్టిగా గాలి వీచడం మొదలుపెట్టింది. కొండ మీద కదా, దానికేమి దాన్ని అక్కడ ఆపేందుకు ఏమీ లేదు గాలిని. ఆ గుడిసె ఊగిలాడిపోతోంది. మన వాడికి భయం వేసింది, ఈ గుడిసె ఎగిరిపోతుందేమో అని. బయటకు వచ్చి చూస్తే గుడిసె కదులుతోంది, గాలి బాగా వీస్తోంది. గాలి వీస్తోంది కదా, వాయుదేవుడి వల్ల ఇదంతా జరుగుతోంది. అందుకని మన వాడికి వెంటనే స్ఫురించి, వాయుదేవా వాయుదేవా ఇది నీ ఇల్లు, దీన్ని పడగొట్టకొని ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే వాయుదేవా వాయుదేవా అంటున్నాడో అప్పుడు ఆగిపోతుందిలే గాలి అని అనుకున్నాడు. కానీ గాలి ఆగలే, ఇంకా పెరిగిపోతుంది. వాడు ఇంకొంచెం ఆలోచిస్తే వాడికి ఇంకొక ఆలోచన వచ్చింది. ఏమిటంటే, వాయుదేవుడికి హనుమంతుడు పుత్రుడు కదా, ఇది హనుమంతుడి ఇల్లు అని చెప్తాను, అప్పుడు గాలి వీచడం మానేస్తుంది అనుకుంటాడు. అనుకుని ఓ వాయుదేవా వాయుదేవా ఇది హనుమంతుడి ఇల్లు, దీన్ని పడగొట్టద్దా అంటాడు. అయినా కూడా గాలి ఆగదు. మనవాడు ఇంకా ఆలోచించి, హనుమంతుడికేమో రాముడు దేవుడు, రాముడు తమ్ముడు లక్ష్మణుడు చాలా కోపిష్టి, ఆయన చూస్తే ఎవరికైనా భయమే, కాబట్టి ఓ వాయుదేవా ఇది లక్ష్మణుడి ఇల్లు, దీన్ని పడగొట్టద్దు అంటాడు. అయినా కూడా గాలి ఆగదు. ఇది రాముడి ఇల్లు అంటాడు. ఏమైనా కూడా గాలి ఆగదు. చివరికి ఏం చేయాలో అర్థం కాక బయటకు వచ్చి చూస్తే ఆల్మోస్ట్ ఇక గుడిసె ఎగిరిపోయే పరిస్థితిలో ఉంటుందన్నమాట. ఇంకేం చేయలేక అప్పుడు అంటాడు అనమాట, ఈ దయ్యాల కొంప పోనీ అంటాడు. శ్రీరామకృష్ణ పరమహంస ఈ కథ చెప్పిన తర్వాత ప్రతాప్ చంద్ర మజుందార్తో అంటారు, ఏమనంటే, కేశవ్ చంద్రసేన్ చాలా కష్టపడ్డాడు, ఆయన చాలా పనిచేశాడు, దానివల్ల ఆయనకి చాలా మంచి పేరు వచ్చింది. కానీ ఆ పేరుని నువ్వు నిలబెట్టక్కర్లేదు, భగవంతుడే కేశవ్ చంద్రసేన్కి పేరు ఇచ్చాడు, అది ఎన్నాళ్ళు ఉండాలో అన్నాళ్ళు ఉంటుంది, ఆ తర్వాత ఉంటుందా పోతుందా అన్నది భగవంతుడే నిర్ణయిస్తాడు. దీని గురించి నీకెందుకు కంగారు? కేశవ్ చంద్రసేన్ పేరు నువ్వు నిలబెట్టక్కర్లేదు, ఆయన పేరు ఆయనే నిలబెట్టుకుంటాడు, ఆయన సంగతి ఆయనే చూసుకుంటాడు, ఆయన సంగతి దేవుడు చూస్తాడు. నువ్వు భగవంతుడి గురించిన ఆలోచనలు మునిగిపో, నువ్వు ఇంకా చాలు, ఇన్నాళ్ళు చేసింది చాలు అని చెప్పి రామకృష్ణ పరమహంస చెప్తారనమాట. ఈ ప్రపంచంలో వస్తువులన్నింటినీ నాది నాది అనుకుని మనం వాటి వెనకాల పడడం వల్లనే మన కష్టాలన్నీ వస్తూ ఉంటాయి. మనం కష్టాలని తగ్గించుకోవడానికి బదులు మన కష్టాలు ఇంకా ఇంకా పెంచేసుకుంటున్నాం. ఎప్పుడైతే ఆస్తులు కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, మనం వాడే వస్తువులు కానీ భగవంతుడి అని చెప్పి మనం ఎప్పుడైతే అనుకుంటామో, ఆ విధంగా వాటిని చూడాలని కానీ, ఆ విధంగా వాటిని ఉపయోగించుకోవాలని కానీ ప్రయత్నిస్తాము. మన ధనం కూడా, ధనాన్ని కూడా అది భగవంతుడిదే అని, దానికి నేను ఒక ధర్మకర్తని అనుకుని మనం ఎప్పుడైతే ప్రవర్తిస్తామో మన జీవితం చాలా హాయిగా ఉంటుంది. మనం చేయాలనుకున్న పనులన్నీ చేయొచ్చు, దానికేం అడ్డం లేదు. అయితే మనస్సులో మనం ఇదంతా భగవంతుడిది అన్న ఆలోచనతో పనిచేయాలి. మన శ్రద్ధ అంతా కూడా మనం ఏ పని చేస్తున్నామో ఆ పనిని ఇంకా బాగా చేయడం మీద మనం చూపించాలి. అంతేగాని వస్తువుల మీద, విషయాల మీద, మన ఆధీనంలో లేని విషయాల మీద కనుక మనం ఆలోచిస్తే దానివల్ల మనకి చాలా కష్టాలు వస్తాయి. ఆ విధంగా మనం చేయకూడదు. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.